నమస్కారం అమ్మ, నా పేరు సునీత. నేను 2011లో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. ఆల్రెడీ మొన్న పరిచయం అయింది, కానీ కొత్త వాళ్ళ కోసం. 2011వ సంవత్సరంలో నేను ధ్యానంలోకి వచ్చిన. రావడానికి కారణం ఏంటంటే ఎన్నో అనారోగ్యాల ద్వారా నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత సేమ్ మీలానే అక్కడ కూర్చొని నేర్చుకున్నాను. కానీ ధ్యానం వల్ల అసలు ఎట్లా తగ్గుతాయి మనకు డౌట్ వస్తుంది కదా, కళ్ళు మూసుకుంటే రోగాలు ఎట్లా తగ్గుతాయి అని ఒక డౌట్. మనకి లోపల జరిగే కథ అంతా మనకేం తెలుసు? ఎప్పుడన్నా పుస్తకాలు బట్టి చదివి భగవంతుని గురించి లోతులోకి తెలుసుకుంటే మనకు అర్థమయ్యేది. కానీ ఎప్పుడు చూసినా పూజలు చేసుడు, టాబ్లెట్లు మింగుడు తప్ప వేరేదేమి ఉండకపోతుంది. కానీ పూజలు చేసేటప్పుడు భక్తి కంటే ఎక్కువ భయం ఉంటుంది కాబట్టి అందులో మనకేం విషయాలు అర్థం కావు. భక్తి కంటే ఎక్కువ భయం ఉంటుంది. తర్వాత నేనే బాగా చేస్తున్నానన్న అహం కూడా ఉంటుంది. మనం మంచిగా అలంకరణ చేసామనుకోండి, మీకు మీరే అనుకుంటారు, అబ్బా ఎంత బాగా అలంకరణ చేసినా అని మీరు అనుకున్నారంటే చాలు, మీ లోపల ఈగో స్టార్ట్ అయింది. మనము ఏ అలంకరణకి ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. భగవంతుడు అలంకరణకి లొంగేవాడు కాదు. భగవంతుడు అసలు దేనికి లొంగుతాడు అన్న విషయం మనకు తెలలే, కానీ అదంతా కూడా భగవద్గీతలో ఉంటుంది. భగవంతుడు అష్ట పుష్పాలకి లొంగుతాడు అని చెప్పి మనకి మొన్నటి క్లాస్లో మనం తెలుసుకున్నాము. మొన్నటి క్లాస్లో పత్రం అంటే ఏంటిది, పుష్పం అంటే ఏంటిది, ఫలం అంటే ఏంటిది, తోయం అంటే ఏంటిది, వీటిని మాత్రము ఎవరు పెట్టినా నేను స్వీకరిస్తాను అన్నాడు. పత్రం పెట్టినా పుష్పం పెట్టినా అని చెప్పిండు. కానీ పత్రం అంటే ఆకు అనుకొని, పండు అంటే ఫలం, చెట్టు నుంచి వచ్చే ఫలం అనుకొని ఇవి మనం సమర్పించినాం ఇన్ని రోజులు. వాటి యొక్క అంతరార్థం ఏందో మొన్నటి క్లాస్లో మనం తెలుసుకున్నాం. అది ఇందులోకి వచ్చేంతవరకు మనకు తెలలే. మరి భగవంతుడు నిజంగా సమర్పించే వాటిని అడిగినప్పుడు వాటిని సమర్పిస్తే కదా, శుద్ధి చేసి, అంటే డస్ట్ ఉన్నదనుకోండి, డస్ట్తో లేకుండా శుద్ధి చేసి మనం సమర్పిస్తే కదా అప్పుడు మనకు భగవంతుడు అంటే అర్థమయ్యేది. అక్కడ అహం అనేది ఉండదు, అది నిజమైన భక్తి అనేది ఉంటుంది. అలా మనకు తెలియలేదు. భక్తిలో ఉన్నాము, టాబ్లెట్లు మింగడం, హాస్పిటల్కి వెళ్ళడం, ఇలాంటి లైఫ్లో నాకు ధ్యానం పరిచయం అయింది. ధ్యానము నా భర్త ద్వారా పరిచయం అయింది. ముఖ్యమైన పాయింట్ ఇది. అందరికీ ఎవరికో ఫ్రెండ్స్ ద్వారానో చుట్టాల ద్వారానో ఎవరి ద్వారానో పరిచయం అవుతుంది. కానీ నాకు నా భర్త ద్వారా పరిచయం కావడం అనేది బెస్ట్ లక్ అన్నట్టు. ఇంకా మనకు లొల్లే ఉండదు కదా, అటు పోవద్దు ఇటు పోవద్దు, ఇదండకు అదండకు, ఈ లొల్లే ఉండదు అన్నట్టు. తీసుకొచ్చింది వాళ్ళు కాబట్టి. ఈ అదృష్టం ఎక్కడిది అంటే గత జన్మ.
లేకపోతే అంతా ఉత్తగా దొరకదండి. నీ భర్త నిన్ను తన్నుతున్నాడన్నా గత జన్మ కర్మ, నీ భర్త నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడన్నా, ఇవన్నీ మీకు అర్థమైపోయినాయి, మీకు తెలుసు, మీ నోట్లోనే నానుడు ఉంటాయి. కాబట్టి మిగతా మన జీవితం అంతా గత జన్మకి సంబంధం ఉంటుంది. ఒక రోగం వచ్చిందన్నా, మన నోట్లో నుంచి దురుసు మాటలు వస్తున్నాయన్నా, అవసరం లేని అనవసరమైన చెత్త వస్తుందన్నా, అంతా నీ యొక్క లక్షణాలంతా గత జన్మకు సంబంధించింది ఉంటుంది. కానీ ఈ జన్మలో నువ్వు మారడానికి వచ్చినావు, ఓకే, అలా ఉన్నావు కానీ మారడానికి వచ్చినావు. మనం మారాలని అనుకునేటప్పుడు మనకెవరో మార్గం ఇవ్వాలి కదా. మనకేమీ తెలియదు, అన్నీ మర్చిపోయి వచ్చినాం. ఫస్ట్ మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు అన్నీ గుర్తుంటాయమ్మ. ఎప్పుడైతే ఈ బొడ్డు ద్వారా వాడి బొడ్డుకి ఈ బొడ్డుకి కనెక్షన్ ఉంటుంది, దీన్ని మనం పేగుబంధం అంటాం. అప్పుడు మనకేమైతుందంటే అన్నీ గుర్తుంటాయి. అంతరంగంలో ఉన్నాము కాబట్టి ఇంకా భూమిపైకి మాయా అనే లోకంలోకి రాలేం కాబట్టి ఈ కడుపులో ఉన్న బిడ్డకి ఆ పైన ఉన్న పరమాత్మకి లింక్ ఉంటుంది. ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క సందేశాలు తీసుకుంటూ ఉంటాడు. పుట్టిన తర్వాత కూడా లింక్ ఉంటుందండి. పసిపాపలు అంటే వాళ్ళకి ఈ ఏదైతే ఒక సంవత్సరం దాటే లోపు వరకు పిల్లలకి పరమాత్మ కనెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కొంచెం మీకు తెలుసు, ఇంకా కొంచెం డీప్గా తెలియదు కాబట్టి. అయితే ఈ కడుపులో ఉన్నప్పుడు మనకి గత జన్మ మొత్తం గుర్తుంటుందమ్మా, కానీ బయటకు వచ్చిన తర్వాత గుర్తుండదు. ఎప్పుడైతే గత జన్మ మొత్తం గుర్తుండి నేనేమేం పాపాలు చేశాను, ఏమేం పుణ్యాలు చేశానో వాటన్నింటిని అనుభవించడానికి నేను వస్తున్నాను అన్న సంగతి బిడ్డకి తెలుసు. అంత చిన్న బిడ్డకి తెలుసండి, అది పరమాత్మ చెప్తున్నాడు కాబట్టి. కానీ లోపలున్న బిడ్డ ఏం చేస్తున్నాడంటే నరకం అనుభవిస్తున్నాడు. లోపల మనం గర్భం దాల్చంగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, కానీ లోపల ఉన్న ఆ బిడ్డ ఫీల్ కాడు, హ్యాపీగా ఫీల్ కాడు, నరకం అనుభవిస్తాడు. ఎందుకంటే లోపల ఏముందండి? చీకటి గది, ఎక్కడి నుంచి వెలుతురు పోతుంది లోపలికి? అందులో మలం ఉంది. మలం కడగడానికే మనం షీ అంటాం, ఆడైతే మలంలో వంటున్నాడు, మూత్రంలో, చీములో, నెత్తురులో చనిపోయిన శవాలు ఉంటాయి లోపల. మన లోపల కణాలు చనిపోయి ఉంటాయమ్మ. కణాలు అంటే సూక్ష్మ కణాలు ఉంటాయి. ఈ శరీరం తయారు కావడానికి కణాలు తయారు చేస్తాయి. అణువులు పరమాణువులు అంటారు. దానివల్లనే మనకి ఇప్పుడు కరోనా అది అలాంటిది అన్నట్టు కరోనా కూడా అలాంటి మన లోపల ఎన్నో కొన్ని లక్షలు చనిపోయి ఉంటాయి. అవన్నింటిలో వీడు ఉంటాడు, మనకి నరకం కదా. అంటే ఎప్పుడైతే ఈ శరీరంకి ఈ చేతులు రావాలనుకోండి, ఈ బాడీ రావాలనుకోండి, ఆ బాడీ పిండి ముద్దలాగా ఉన్న ఆ బాడీకి ఈ అవయవాలన్నీ రావాలి అంటే వానికి లోపల ఉన్న నులి పురుగులు అనేటివి ఇలా ఇవి తయారు కావడానికి కుచ్చుతూ ఉంటాయి అన్నట్టు.
అంటే బాడీకి ఎన్నో రంధ్రాలు ఉన్నాయి, మీరు గమనించండి. సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి మన బాడీకి. ఈ రంధ్రాలన్నీ కూడా మన శరీరం తయారు కావడానికి, అంటే మన లోపల ఉన్న నులి పురుగులన్నీ ఈ శరీరంలో ఉన్న ముక్కు, ముఖము, కాళ్ళు, చేతులు రావడానికి ఎన్నో నులి పురుగులు కుడితే తప్ప ఈ భాగాలన్నీ రావండి లోపల. కానీ ఇదంతా మనకి తెలియదు. ఏదో గర్భం దాల్చినాము, బిడ్డని కన్నాము, సంతోషం, అంతే తప్ప కానీ లోపల అసలు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఆ బిడ్డ లోపల ఉండి ఆ నరకం అనుభవించలేక 8 నెలల తర్వాత ఆ పరమాత్మని వేడుకుంటాడు. ఓ పరమాత్మ, నేను ఈ బాధని భరించలేకపోతున్నాను, నేను ఈ లోపల భరించలేకపోతున్నాను, నేను ఏదైతే బంధాలలో ఇరుక్కోకుండా బయటకొచ్చి ఓ వేల్పులారా, ఓ దేవతలారా, నన్ను బయటకు పంపించండి, నేను బయటకెళ్ళి ఏ బంధాలలో ఇరుకకుండా, మంచిగా వినండి, ఏ బంధాలలో ఇరుకకుండా నేను దేనికోసమైతే భూమి మీదకి వచ్చానో ఆ పనిని కంప్లీట్ చేసుకొని ఆఖరి జన్మ చేసుకుంటానని కడుపులో ఉన్న ప్రతిసారి ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు భగవంతునికి ప్రమాణం చేసి వస్తున్నాం మనం కడుపులో ఉన్నప్పుడు. అంటే ఆ బాధ అలా ఉంటుందండి. లోపల ఉన్న మనం గర్భం దాల్చగానే మనకు సంతోషం ఉంటుంది, కానీ లోపల ఉన్న బేబీకి ఇది ఒక నరకం. అందుకే ఎందుకు ఆఖరి జన్మ చేసుకోమంటారు ఋషులు, మునులు, యోగులు? ఏమనుకుంటారు, అసలు ఈ శరీరం పోతే మళ్ళీ తల్లి జన్మ ఎత్తాలని. ఒక యవ్వనం శరీరం ఎక్కడన్నా చనిపోయింది ఉంటే ఈ యోగులు ఏం చేస్తారంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ అందులోకి వెళ్ళిపోతుందండి. ఇలా వాకిన్స్ అయిన ఎన్నో శరీరాలు ఉన్నాయండి. ఎందుకంటే మళ్ళీ తల్లి గర్భం ధరించాలంటే ఒక నరకం. అంత చిన్ని రంధ్రం నుంచి, జననేంద్రియం ఎంత చిన్న ఉంటుందండి మనది, అంత చిన్ని రంధ్రం నుంచి ఇంత పెద్ద బాబు రావాలి అంటే అది ఎంత అద్భుతమైన సృష్టి. ఆ బాధని మనం ఎంతగా భరించాలి, ఆ బాధని భరిస్తున్నామని చెప్పే మనకి మొదటి స్థానం పెట్టిండు భగవంతుడు సృష్టిలో. అందుకే కదా మాతృదేవోభవ అని ఎందుకు పెట్టిండంటే ఆ మాతృమూర్తి అంత బాధని భరించి బిడ్డని కంటుంది కాబట్టి అని మనకి ఫస్ట్ పూజ ఇచ్చిండు. మరి ఫస్ట్ పూజ ఇస్తే మనం సార్థకం చేసుకోవాలి కదా, ఆ కన్న బిడ్డని మనం ఎలా తయారు చేయాలి ఫస్ట్ మనకు తెలియదు. ఇక్కడ వచ్చింది అసలు లొల్లి. అందుకనే మనకి మార్గం చూపించే ఒక మనిషి కావాలి. ఆ మనిషి సద్గురువు. అర్థమవుతుందా? ఆ మనిషే సద్గురువు. మరి అలాంటి గురువు మనకి ఎప్పుడైతే మార్గం చూపిస్తాడో అప్పుడు మనకేమైద్ది అంటే మనం ఎందుకు వచ్చినాం, ఈ టాబ్లెట్ ఎందుకు వేసుకున్నాం, ఈ రోగం ఎందుకు వచ్చింది, ఈ మానసిక బాధలు ఎందుకున్నాయి, ఇవన్నీ ఎందుకున్నాయి అసలు అని అప్పుడు మనం అటువైపు అడిగేస్తాం.
ఇప్పటి వరకు ఇటున్నాం, ఎటున్నాం? షాపింగ్లు, బ్యూటీ పార్లర్లు, లేకుంటే చీరలు, నగలు, ఫంక్షన్లు, ఎటేటో యాత్రలు, ఎటేటో పూజలు, వ్రతాలు, కథలు, కార్ఖానాలు, ట్యాబ్లెట్లు, హాస్పిటల్లో జైన్ ఇటున్నాం. మెల్లిగా ఈ విషయాలన్నీ వినగానే నీ మనస్సులో చేంజ్ అవుతుంది. మెల్లిగా నీ మనస్సు అనేది శుద్ధి జరుగుతూ ఉంటుంది. అందుకని ఇలాంటి మాటలు మనం ఎప్పుడైతే వింటామో అమ్మ, మన మనస్సు అనేది శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఆ మనసు ఎప్పుడైతే శుద్ధి జరుగుతుందో ఇటు అడిగేస్తాం. ఇటు అడిగేసిన తర్వాత ఎప్పుడో అమాసకో పున్నంకో నువ్వు క్లాస్ విన్నావు అనుకో, నీ అడుగు ఏమవుతుంది? జంప్ అవుతుంది. అయిందా లేదా? ఇటు వెయ్యొద్దు అంటే మీరేం చేయాలా? ఇటు వేసిన అడుగు దృఢంగా ఉండాలి అంటే మీరు ఎప్పటికప్పుడు క్లాసులు వినాలి, ధ్యానం చేయాలి, ప్రశ్నించాలి, చక్కగా మీరు ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఆతృత ఉండాలి, లోపల తపన ఉండాలి. మేము ఇక్కడికి వస్తాం, మేము అక్కడికి వస్తాం, ఇది నేర్చుకుంటాం, అది నేర్చుకుంటాం, ఈ పుస్తకం చదువుతాం, ఆ పుస్తకం చదువుతాం అని మీరు మీ లోపల ఆతృత ఉండాలి. అప్పుడు కదా మన జీవితము భగవంతుడు ఎటు పొమ్మన్నాడో అటు 8 పుష్పాల వైపు వెళ్తాం. ఆ 8 పుష్పాలే అహింసో పరమో ధర్మం. ఫస్ట్ పుష్పం పేరు ఏంటిదంటే నువ్వేం చెయ్యకు, ఎవరిని బాధ పెట్టకు, నువ్వు బాధపడకు. మనం ఏం చేస్తామంటే అమ్మ, ఫస్ట్ మనల్ని మనం హింసించుకుంటాం. ఒక రోగం ద్వారానో ఎవరో ఏదో అన్నారని నలిగిపోయి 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 మానసికంగా కురులిపోయి శరీరానికి ఒక గిఫ్ట్ ఇస్తున్నాం. అక్కడ మనం దాన్ని రిసీవ్ చేసుకోకుంటే, ఎవరన్నా ఏమన్నా అన్నప్పుడు మీరు రిసీవ్ చేసుకోకుంటే అది నలిగిపోవడం అనేది ఉండదు కదా. నేనేమైతే తప్పులు చేయలే ఇట్లా అంటాం, నేనేమైతే తప్పులు చేయలే కానీ నన్ను అన్నారు అంటారు. ఇప్పుడు చేయలేవచ్చు, ఎన్నెత్తినావు అంతకుముందు మీరే అన్నారు కదా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసిందో, ఏ జన్మలో ఏ పాపం చేసిందని మీరే అంటున్నారు అన్నప్పుడు, మరి అప్పుడు చేసింది ఇప్పుడు అనుభవించడానికి వచ్చామని చెప్తున్నాడు కదా భగవంతుడు. ఎందుకు తల్లి జన్మలో మళ్ళీ మళ్ళీ వస్తున్నావంటే ఆ చేసిన పాపాన్ని పుణ్యాన్ని నువ్వు అనుభవించాలి కాబట్టి నెక్స్ట్ జన్మ ఎత్తుతున్నావు. అది లేకపోతే నీకు అవసరం లేదు జన్మ. ఇప్పుడు మన జీవితంలో మన ఇంట్లో ఇంత ఆస్తి ఉంది అంటే నువ్వు గత జన్మలో దానం చేసినావు ఆస్తి డబ్బుని, ఆ డబ్బు నీకు వెరిగి వచ్చింది. కానీ దీనికి నువ్వు వ్యామోహం పెంచుకోవద్దు. భగవంతుడు నాకు ఇంత ఇచ్చాడు కదా, మళ్ళీ ఇవ్వడానికే ఇచ్చిండని నువ్వు ఇవ్వడం నేర్చుకోవాలి. కానీ మనం మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళని చూసి మనం ఓహో ఆహా ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ కర్మ చేసుకుంటున్నాం. అంటే మనకి జ్ఞానం అనేది సూక్ష్మంగా ఉంటుంది. మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళని చూసి జాలి పడాల్సిన అవసరం లేదు, దయదలచాలి. జాలికి, దయకి, కరుణకి చాలా డిఫరెంట్ ఉంటుంది. జాలి పడతాం, అయ్యో పాపం గంతే, ఏం చెయ్యం అక్కడ, ఏమన్నా లాభం ఉందా? దయ తెలిస్తే లాభం, కరుణిస్తే లాభం. కరుణిస్తే దానం చేస్తావు, దయ తలిస్తే వాళ్ళని ఇంటికెళ్ళి ఏం సమస్య ఉందో కనుక్కొని తీరుస్తావు. వాళ్ళ జన్మ అలా తెచ్చుకున్నారు, నీ జన్మ ఇలా తెచ్చుకున్నావు అంటే నువ్వు ఒకరికి సహాయం అందించడానికే నీకు ఈ జన్మ ఇట్లా వచ్చింది. దానివల్ల నీకు బెనిఫిట్స్ జరుగుతాయి. అందుకనే మనకి ఇలా మనకి భగవంతుడు ఇటువైపు రమ్మంటున్నాడు, అష్టపుష్పాలని సమర్పించండి అంటున్నాడు. మీరేం పువ్వు కూడా అగరబత్తి కానీ ఏమి కానీ అవసరం లేదు ఆయన. ఎందుకంటే ఇవన్నీ అసలు ఆయన్నే ఇచ్చిండన్న సంగతి మర్చిపోయినాం ఫస్ట్ అయితే కదా. ఏది ఇచ్చినా ఈ సృష్టిలో మనదంటే ఏదన్నా ఉందా? స్వయంగా నువ్వు ఈ ఇంట్లో అన్నీ మనం ఎవరో తయారు చేసినవి కొనుకొచ్చినాం, మనం సొంతంగా తయారు చేసింది ఒక్క వస్తువు అన్న ఉందా? ఉందా? లేదు కదా. అలాగే ఈ సృష్టిలో కూడా నువ్వు తయారు చేసింది ఏదీ లేదు, అన్నీ ఆ భగవంతుడే ఇచ్చిండు. మళ్ళీ నువ్వు ఆయనకి ఇస్తున్నావు. కానీ ఆయన ఏం అడిగిండు మరి? ఆయన తయారు చేసినవి అడగలే. నీకు నువ్వు ఒక సద్గురువుని పట్టుకొని నీకు నువ్వు తయారు చేసుకున్న వాటిని, ఆ 8 పుష్పాలని, వాడిపోని పుష్పాలని నాకు ఇయ్యు అంటున్నాడు. ఆ వాడిపోని పుష్పాలే నిన్ను నువ్వు ఫస్ట్ హింసించుకోవడం ఆపే. తర్వాత ఎదుటి వాళ్ళని మనస అంటే ఆలోచనల ద్వారా, వాచ మాటల ద్వారా, చేతులు అంటే కొట్టడం ద్వారా, ఈ మూడింటి ద్వారా మనం హింసించడం ఆపేయడమే మొట్టమొదటి పుష్పం. ఈ పుష్పం వాడిపోతుందా? ఈ పుష్పాన్ని ఇవ్వడం అంటే అంత తొందరగా సాధ్యమవుతుందా? కాదు. కాబట్టి ఆ చెట్ల కూసిన పువ్వులన్నింటినీ వీక్కొచ్చి ఆ ఓలో పెడతారు, మనం బీకొచ్చి పెడతాం. అది చాలా ఈజీ. మీరు బాగా డీప్గా వెళ్ళండి. మీరు పెట్టిన పుష్పమైన చెట్టు అయినా సరే, ఎవరో పెట్టిన చెట్టు అయినా సరే, పువ్వుని తెంపకొచ్చి ఇవ్వడం చాలా ఈజీ. ఎందుకంటే ఆ పుష్పం దగ్గర నువ్వేమి వికసించి ఇవ్వలే ఆ పువ్వుని. నువ్వు మామూలుగా ఒక మొక్క పెట్టినంత మాత్రాన అది నీదైపోతుందా? ఆ మొక్క పెట్టినావు, నీళ్ళు పోసినావు, కానీ ఆ మొక్కకి శక్తి ఎవరిస్తున్నారు? ఎండెవరిస్తున్నారు? కేవలం నువ్వు నీళ్ళు మాత్రమే పోస్తున్నావు. సూర్యకిరణాల ద్వారా అగ్ని వస్తుంది, భూమి యొక్క సారం వస్తుంది చెట్టుకి, వాయుదేవుని ద్వారా గాలి వస్తున్నది. పంచభూతాల శక్తి ఆ చెట్టుకి పరమాత్మ అందిస్తున్నాడు. నువ్వు అందించినావా? ఆ చెట్టు నాది అంటావు.
ఆ చెట్టుకి మొగ్గ వచ్చిందంటే, పుష్పం వచ్చిందంటే, కాయ వచ్చిందంటే, పండు వచ్చిందంటే పరమాత్మదే కదా. ఇక్కడ ఏమన్నా డౌటా? మేమే ఇచ్చినామంటారా? మరి అవేవి మీరు సృష్టించినప్పుడు అవి నాయి అని చెప్పి తీసుకొచ్చి మీరు భగవంతుని దగ్గర ఈజీగా ఇట్లా తెంపుతున్నారు, ఇట్లా పెడుతున్నారు. తెంపినామంటే ఆ పువ్వు అక్కడే చచ్చిపోతుంది. కానీ అహింస పుష్పం చనిపోదు. ఎప్పుడైతే గులాబీ పువ్వు మీరు ఒక చామంతి పువ్వు లేకపోతే ఏదో చక్రం మళ్ళీ మీరు తెంపారనుకోండి, చెట్టు నుంచి దూరం చేయగానే చెట్టు నుంచి ఏమొచ్చింది ఆ పుష్పానికి? ఇప్పటిదాకా ప్రాణం వచ్చింది. అంటే ఆ చెట్టులో ప్రాణం ఉంది ఇప్పటిదాకా, అందుకే అది వాడిపోదు. తెంపగానే కొంచెం అయిందంటే కాసేపు ఆ పుష్పంలో వీటి యొక్క ఎనర్జీస్ ఉంటాయండి.
వాడిపోదు.
మీరు తెంపగానే వాడిపోదు, కానీ ఆ శక్తి దూరం అవుతుంది. ఈ చెట్టు నుంచి వచ్చే ఆ యొక్క పుష్పానికి అందే ఆ శక్తి కాసేపు ఉంటుంది. అది ఎప్పుడైతే దూరం అవుతుందో, కాసేపు అయిన తర్వాత అది వెళ్ళిపోతుందో, అప్పుడు మెల్లిమెల్లిగా ఆ చెట్టు వాడిపోతుంది. మీరు తెంపకండి, చామంతిని కానీ ఇంకేదన్నా కానీ తెంపకండి. ఇంకా మీరు గమనించండి అది ఎన్ని రోజులు ఉంటుంది. ఇవి మనకు తెలుసు. కానీ భగవంతుడు అటెళ్ళు మళ్ళీ మొన్నటి క్లాస్లో ఇదే వచ్చింది. మీరు అడుగుతారు మళ్ళీ, పుష్పాలన్నీ భగవంతుని పాదాల దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాయంటే మనందరికి అవి వచ్చి చెప్పినట్టు కళల్లో కానీ ఇంకెక్కడన్నా కానీ. కానీ ఆ చెట్టే ఒక భగవంతుడు, ఆ చెట్టులో ఉన్న శక్తే పంచభూతాలు. ఇవంతా పరమాత్మ లేని చోటు లేనే లేదు. అప్పుడు ఆ చెట్టు దగ్గర ఉన్నాడు. కానీ నువ్వు ఇవ్వాల్సిన పుష్పం పేరు అహింస. ఫస్ట్ నువ్వు బాధ పెట్టుకోకు, నీ పక్కోని, నీ ఎదురుంటేనే నువ్వు కన్నోళ్ళని, నిన్ను ఇంకేదన్నా కథలు కార్ఖానాలు వాళ్ళ ద్వారా ఓకే, మనం బాధపడ్డా కూడా మనం రిసీవ్ చేసుకోవద్దు. రిసీవ్ చేసుకున్నా మీరు బాధపడ్డట్టే. తర్వాత మనం ఎవరినన్నా బాధ పెట్టినా మనం హింస చేసినట్టే. ఇప్పుడు మన ఇంట్లో ఎవరి రూపంలోనో ఒకళ్ళ రూపంలో మనం మాటలు పడ్డామనుకోండి, మీరు తీసుకుంటే బాధ. ఇప్పుడు నేను మేడంకి ఒక బుక్ ఇవ్వాలని తెచ్చాను అనుకోండి, ఒక బుక్ తెచ్చిన విజయమ్మకి ఇస్తున్నా, నాకు అద్దంటుంది, తీసుకోవట్లేదు. ఏడుంటుంది అది? నా దగ్గరనే. తీసుకోవట్లేదు ఆమె, నా దగ్గరనే ఉంటుంది. తీసుకుంటే నా దగ్గర నుంచి ఆమె దగ్గరికి వెళ్ళిపోతుంది. అలాగే ఎవరన్నా తిడితే ఆ తిట్లన్నీ తీసుకోకుంటే మీరు గమనించండి, వేస్ట్ ముఖం తిడితే నాకేం చేసేది అని మీరు అనుకున్నప్పుడు మీరు తీసుకోకుంటే మిమ్మల్ని బాధించవు ఆ మాటలు. మనమే తీసుకుంటున్నాం కాబట్టి తప్పు మనదే. మీరు ఏ తప్పు చేయనప్పుడు ఆ మాటలు తీసుకొని బాధపడాల్సిన అవసరం ఏముంది కదా? ఇవి సత్య మార్గంలో ఉన్న వాళ్ళకి చాలా వస్తాయండి. ఇవి అంటే సరైన మార్గంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇవే సమస్యలు వస్తాయి. అందుకే సాయిబాబాని గమనించండి, కృష్ణుని గమనించండి, రాముణ్ణి గమనించండి, ఎన్ని సమస్యలు వచ్చిన వాళ్ళకి. వీళ్ళందరూ సత్య మార్గంలో ఉన్నవాళ్ళు. ఫులాజీ బాబాని కూడా జైలు వేసిండ్రు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీని కూడా అవమానించిండ్రు. ఎందరో గురువులకి అవమానం జరగకుండా వాళ్ళు ఉండరు. కన్న కొడుకుని ఎవరైనా చంపుకుంటారా? చంపినవని జైలు వేయడానికి ప్రయత్నం చేసిండ్రు. ఖాళీ బూటితో తన్నాలనుకున్నారు బాబాని. నోట్లో ఉన్న ఆకుని ఉంచేస్తా ముఖం మీద ఉమ్మేయడానికి వెళ్తే ఆ ఉమ్ము ఎటో వెళ్ళిపోయింది కానీ బాబా ముఖం మీద పడలేదు. అంటే ఇవన్నీ ఆ యొక్క సద్గురువుల యొక్క సత్య మార్గంలో ఉన్న వాళ్ళకి పరీక్షలు వస్తూ ఉంటాయి. వాళ్ళేమో మన కోసం వచ్చింది, మనల్ని ఉద్ధరించడానికి, మనల్ని మంచి మార్గంలో పెట్టడానికి, ఈ భూమాతని రక్షించడానికి వచ్చింది. ముఖ్యంగా అంటే మనల్ని కాదు, భూమి మీద నివసిస్తున్న మనలాంటి మూర్ఖుల వల్ల.